బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు గెలిచి 18 నెలలు కావస్తూ ఉంది. 18 నెలల కాలంలో ఒక్క పని కూడా ఇక్కడ చేపట్టినటువంటి దాఖలాలు లేవు. రాష్ట్ర బడ్జెట్లో కానీ అటు కేంద్ర బడ్జెట్లో కానీ ఆదిలాబాద్ అభివృద్ధి కోసం ఒక్క రూపాయి తీసుకొచ్చిన దాఖలాలు లేవు. ఒక రకంగా చూస్తే ఆదిలాబాద్ ప్రజలందరూ కూడా దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్నారు, అనాథగా అలమటిస్తూ ఉన్నారు. ప్రజలు ఏదైనా సమస్య కోసం ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే మనది అధికారం లేదు కదా, మనం అధికారం లేం కాబట్టి మనం ఏం చేయగలుగుతాం అని చెప్పి కేవలం తప్పించుకు తిరుగుతున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. అంటే ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉందంటే, నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టున్నది. ఆయన నొప్పించుకోడు, ఇంకొకరిని నొప్పించాడు, తప్పించుకొని మాత్రం తిరుగుతాడు. ఆయన ఏం పని చేస్తున్నాడు అంటే కేవలం హైదరాబాదు, కేవలం ఢిల్లీ లేదా అతని వ్యాపారం ఉన్నటువంటి ఇతర దేశాలలో, అది తప్ప కేవలం ఈ యొక్క ఆయన ఆర్థిక మూలాలను కాపాడుకోవడం తప్ప, ఆయన స్వార్థపూర్తిక రాజకీయాలు తప్ప ఆదిలాబాద్ నియోజకవర్గం అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఇవాళ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ బీజేపీ కానీ రెండు కూడా కుమ్మక్కై రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటున్నామంటే గతంలో 6 నెలల క్రితం స్థానిక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి గారు దాదాపు 400 కోట్ల రూపాయలు భూములు ఈయన ఆక్రమించారని చెప్పి స్వయంగా అన్ని సర్వే నెంబర్లతో సహా ప్రకటించాడు. దానికి స్థానిక ఎమ్మెల్యే కూడా దాన్ని వివరణ ఇచ్చుకోలే. మరి స్థానిక ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి కూడా నేను ఏదో చేస్తాను, నేను సీఎం గారికి నేను ఇస్తాను, నేను ఆయన పైన వెంటబడదని చెప్పినటువంటి కంది శ్రీనివాసరెడ్డి కూడా నోరు మూసుకున్నాడు. అంటే కేవలం అక్కడ కంది శ్రీనివాసరెడ్డి కానీ ఇక్కడ పాయల్ శంకర్ ఎమ్మెల్యే కానీ ఇద్దరు కుమ్మక్కై యొక్క రాజకీయాలు నడుపుతూ ఉన్నారు. ఆదిలాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే కేవలం గత 10 సంవత్సర కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్థానిక మంత్రి జోగురామన్న గారి నాయకత్వంలో అభివృద్ధి తప్పింది తప్ప ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చి ఒక్క శంకుస్థాపన చేసిన దాఖలాలు లేవు. కేవలం ఏమనంటే ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీలో యువతనంతా మత్తులో ముంచేస్తున్నారు. ఏం మత్తు ముంచేస్తున్నారు? మత మత్తులో ముంచేస్తూ ఉన్నారు. ఒకవేళ స్థానికంగా బీజేపీ పార్టీ పైన వ్యతిరేకత పెరిగితే, స్థానికంగా బీజేపీ ఎమ్మెల్యే పైన వ్యతిరేకత పెరిగితే జై శ్రీరామ్ అని చెప్పి నినాదం ఎత్తుకుంటారు. అంటే అది సర్వరోగ నివారణి. అట్లా స్థానిక ఎమ్మెల్యే గారు కేవలమైన స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి తీసుకొచ్చి ఆదిలాబాద్కు శంకుస్థాపన చేసింది కానీ అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. ఖచ్చితంగా రాబో కాలంలో ఖచ్చితంగా ప్రజలంతా తిరుగుబాటు చేస్తారు. ఈ ఎమ్మెల్యేకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పదలుచుకున్నాం.